ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెనగల్ కిడ్నీ సంబంధిత సమస్యతో ముంబైలో కన్నుమూశారు. 90 ఏళ్ల శ్యామ్ బెనగల్ ఈ సాయంత్రం 6 గంటల 38 నిమిషాలకు ముంబైలోని వాక్ హార్డ్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచినట్లు ఆయన కుమార్తె పియా ప్రకటించారు. క్రానిక్ కిడ్నీ డిసీజ్తో ఆయన చాలా సంవత్సరాలుగా బాధపడుతున్నట్లు ఆమె తెలిపారు. 1934 డిసెంబర్ 14న సికింద్రాబాద్ అల్వాల్లో శ్యామ్ బెనగల్ పుట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ అర్థశాస్త్రం చదివారు. సామాజిక అంశాలను ఇతివృత్తంగా చేసుకుని ఆయన తీసిన చిత్రాలు 1970-80లో ప్రేక్షకులను అలరించాయి. అంకుర్, నిశాంత్, మంథన్ వంటి చిత్రాలు ఆయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాయి. భూమిక, జునూన్, మండి, సూరజ్ కా సత్వాన్ గోడా, మమ్మో, సర్దారి బేగం వంటి హిందీ క్లాసికల్ చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించారు. చివరగా 2023లో Mujeeb the making of nation అనే చిత్రానికి ఆయన పనిచేశారు. సినిమాలతో పాటు సీరియళ్లు, డాక్యుమెంటరీలను కూడా శ్యామ్ బెనగల్ తీశారు. సినీ రంగంలో ఆయన చేసిన కృషికి కేంద్ర ప్రభుత్వం 1976లో పద్మశ్రీ పురస్కారాన్ని, 1991లో పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చి సత్కరించింది. 2007 ఆగస్టు 8న భారతీయ చలనచిత్ర రంగంలో అత్యంత ప్రముఖంగా చెప్పుకునే దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని ఆయన అందుకున్నారు. శ్యామ్ బెనగల్ 8 సార్లు జాతీయ అవార్డును అందుకున్నారు.